భారత జట్టు ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదును ముద్దాడింది. ఇక బుర్జ్ ఖలీఫా దుబాయ్ దుబాయ్ గడ్డ మీద, దుబాయ్ నేల మీద మన భారత జట్టు ఎంతో గొప్ప విజయం సాధించి దాన్ని కాస్త మొత్తం ప్రపంచానికి చాటి చెప్పింది. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే మన భారత జట్టు మొత్తం అంతా కూడా ముంబైకి తిరుగు ప్రయాణం అయ్యారు. ఇక మొత్తం జట్టంతా కూడా ముంబైకి రావడం, ఆ తర్వాత కొన్ని ఫార్మాలిటీస్తో పాటుగా రోడ్ షోను కూడా ఏర్పాటు చేసే అవకాశం కనిపిస్తోంది. అయితే ఇక అవన్నీ పూర్తయిన తర్వాత మళ్ళీ ఎవరి ప్లేసెస్కి వాళ్ళు వెళ్తారనమాట. ఈ క్రమంలో హార్దిక్ పాండ్యా, వరుణ్ చక్రవర్తి, శ్రేయస్ అయ్యర్ అలాగే అందరూ కూడా రావడం జరిగింది. కాకపోతే రోహిత్ శర్మ ఆ, రోహిత్ శర్మ కెప్టెన్గా కూడా తను కూడా వచ్చాడు. అయితే ఈ క్రమంలో ఒక సంఘటన చోటు చేసుకుంది. ఎయిర్పోర్ట్కి వచ్చే క్రమంలో తను ట్రోఫీని మర్చిపోయాడు. ఎయిర్పోర్ట్ ముందు అంటే ఎయిర్పోర్ట్లో తను దిగి కిందకి వెళ్తున్న సమయంలో తను ఒక చోట తన ట్రోఫీని మర్చిపోయాడు అనమాట. అయితే అక్కడ మామూలుగా ఒక ఫ్లైట్ నుంచి బయటకు వెళ్ళడానికి హెల్పింగ్ వెహికల్స్ ఉంటాయి కదా, అక్కడ తను ఎక్కిన తర్వాత తను మర్చిపోయాను అన్న విషయాన్ని గుర్తు చేసి వెంటనే అక్కడ ఉన్న సిబ్బందికి చెప్పి అప్రమత్తం చేశాడు. దాంతో మళ్ళీ వాళ్ళు ట్రోఫీ తీసుకొచ్చి పెట్టారనమాట. సో ఈ రకంగా కొన్ని కొన్ని వింత సంఘటనలు కెప్టెన్ రోహిత్ శర్మకే సాధ్యం. ఎందుకంటే రోహిత్ శర్మ అన్నీ మర్చిపోతుంటాడు. ఇది ఫస్ట్ టైం ఏమీ కాదు. గతంలో తన పర్స్ మర్చిపోయాడు, ఒక్కొక్కసారి తనని తానే మర్చిపోతూ ఉంటాడు. అయితే ఇది కాస్త సోషల్ మీడియాలో వైరల్ అయింది.